డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత శ్రీ మహాగణాధిపతయ్య నమ ఐ మహా సరస్వతీ నమ శ్రీ లలితాంబికాదేవియే నమ రాశిఫలాల కార్యక్రమములో భాగంగా పన్నెండు రాసుల వాళ్లకు ఈ అక్టోబరు మాసమంతా కూడా ఎలా ఉండబోతున్నది ఏమిటి అంటే ఇక్కడ గ్రహాలు ఏమవుతున్నాయి అంటే ఇంతవరకు వేరు ఈ అక్టోబరు మాసంలో అమ్మవారి అనుగ్రహము కావచ్చు లేదా గ్రహాలు మార్పు అనేటువంటిది ఒకటి కావచ్చు ఏమిటి మార్పు అంటే శనేశ్వరుడు మీనములో ఉండేటువంటి శని మళ్ళీ కుంభములోకి వెనక్కి రావటం జరుగుతూ ఉన్నది అంతేకాకుండా గురువు కర్కాటకములోకి రావటం అనేటువంటిది ఒకటి అలాగే చంద్రుడు ఎప్పటికప్పుడు మారుతూ ఉండేటువంటి విధానము కుజుడు తులలో ఉండటము దాని వలన ఇలాంటి గ్రహస్థితులు చాలా అంటే చాలా యోగవంతముగా మేలు జరగటానికి అనేక రకాల రాసుల వాళ్లకు చాలా ఉపయోగాలు జరిగేదానికి మేలవుతూ ఉన్నది ఇక్కడ శని రాహువుల యొక్క కలయిక అనేటువంటిది ఉన్నది మనం గమనించాల్సిండేటువంటిది అలాగే ఇక్కడ గురువు కర్కాటకములో వస్తూ ఉన్నాడు కర్కాటకములో గురువు ఉండేటువంటి దాని వలన ఎటువంటి యోగాలు ఎటువంటి ఫలితాలు ఇస్తాడు కొన్ని రాసుల వాళ్లకు అనేటువంటిది ఇక్కడ మనం గమనించాలి అందుకని ఆయా రాసుల వాళ్లకు నిజంగా అమ్మవారి అనుగ్రహం అనే చెప్పాలి ఈ దసరా పండుగల అమ్మవారి యొక్క అనుగ్రహం అనేటువంటిది ఈ గ్రహస్థితులు ఒక రకంగా మనకు తెలియజెప్తూ ఉన్నాయి అంటే ఎప్పటికప్పుడు గ్రహస్థితులు మారేటప్పటికీ గ్రహాలు మార్పు వల్లనే కదా మనలో స్థితిగతులు అనేటువంటివి మారతాయి ఎప్పుడైనా గురువు నిజానికి మొన్ననే అంటే మేలో నిజానికి ఆ మార్పు అనేది జరిగింది మళ్ళీ వెంటనే జరిగి దాదాపు నలభై ఒక్క రోజు పాటు నలభై నలభై ఐదు రోజుల పాటు ఉండి మళ్ళా ఆ గురువు మిథనంలోకి వెళుతూ ఉన్నాడు ఇలా గురువు మార్పు చెందినప్పుడల్లా మనకు పుష్కరాలు అనేటువంటివి రావటము కూడా అందరికీ తెలిసిన విషయమే అలా పన్నెండు రోజుల పాటు మారినప్పటి నుంచి పుష్కరాలు అనేటువంటివి వస్తాయి అంటే గురువు మార్పు చెందినప్పుడల్లా కూడా మార్పు చెందేది పద్దెనిమిదో తారీఖు అలా అయినా కూడా కానీ దానికంటే ముందు పన్నెండు రోజుల ముందు అలా పన్నెండు రోజుల తరువాత ఎందుకు ఈ మాట పన్నెండు రోజులు ముందు అంటున్నానంటే ప్రతి మనిషికి మనకు రోజుకు ఇరవై నాలుగు గంటలు అనేటువంటిది ఉన్నది ఆ పన్నెండు ఈ పన్నెండు ఇరవై నాలుగు గంటలు నిజంగా మారుతున్నాడు అనే దానికంటే ముందు గురువు పన్నెండు రోజుల ముందే యోగాన్ని ఇవ్వటం కూడా ఉంటుంది గాక అందుకని ఈ యోగాలన్నీ కూడా ఎవరికి ఎలా ఉండబోతున్నాయి ఏ రాసుల వాళ్లకు ఏ విధముగా ఉండబోతూ ఉన్నాయి ఏ రాసుల వాళ్లకు ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి ఏమేమి అద్భుతాలు జరుగుతాయి అనేటువంటిది ఇప్పుడు మనము తెలియజేసుకుంటూ ఉన్నాము అందరూ శ్రద్ధగా వినండి తులారాశి వాళ్లకు ఈ అక్టోబర్ మాసం ఎలా ఉంది అంటే అద్భుతమైనటువంటి యోగవంతమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి మీరు అగమ్య గోచరముగా నాకు ఏది జరగలేదే నాకు ఎలా ఉంటుందో ఏమో అని అనుకునేటువంటి వాళ్లకు ఉన్నట్టుండి ఒక వెలుగులాగా ఒక అద్భుతమైనటువంటి యోగం ఒక మనిషి రావటము గాని లేదా ఒక పని మీ చేతికి దొరకటము గాని లేదా ఒక ప్రాజెక్టు అనేటువంటిది కావాలి అని మీ దగ్గరికి రావటము గాని జరుగుతుంది కాక ఎందుకంటే శుక్రుడు ఇక్కడ ఉన్నాడు తొలలో కాబట్టి ఒక వెలుగు వెలగటానికి అద్భుతమైనటువంటి అవకాశము ఈ అవకాశాన్ని విడుచుకోవద్దండి మీరు ఇంట్లో ఉండకండి బయటకు తిరగండి అద్భుతంగా నలుగురిని పరిచయాలు అనవస అవసరం ఉండినా అనవసరమైన నాలుగు చోట్ల తిరగండి నలుగురికి కనపడండి పాత వ్యక్తులు గాని ధనం ఉన్నటువంటి వాళ్ళు గాని లేదా ఒక స్త్రీమూర్తి కారణము చేత ఎవరినైనా సూచించబడి వలన వ్యక్తి ఉన్నాడు అని చెప్పి మీ దగ్గరికి పిలుచకరావటము గాని ఏదో ఒక రకమైనటువంటి యోగం అంటే భూముల వలన బాగా కలిసొచ్చేటువంటి అంశం మీరు కాదనుకున్న వద్దనుకున్నటువంటి భూమి కూడా ఇప్పుడు మీ దగ్గరికి వచ్చేటువంటి విధానముగా ఉన్నది భూముల యొక్క క్రయ విక్రయాలలో మంచి లాభాలు పొందపోతూ ఉన్నారు ఒక మంచి వెలుగు వెలగబోతూ ఉన్నారు పూర్వము ఎప్పుడో పది సంవత్సరాల క్రితం పది పన్నెండేళ్ల క్రితం పుష్కర కాలము నాటి క్రితం వెలిగినటువంటి వెలుగు ఈ తులారాశి వాళ్ళు ఇప్పుడు వెలగబోతున్నారు అంటే ఆశ్చర్యము లేదు కొన్ని కొన్ని ఇబ్బందులు అనేటువంటివి ఉంటాయి కానీ ఆ ఇబ్బందులను అధిగమించి అంటే నీచత్వము భంగత్వమై రాజయోగం ఏర్పడుతుంది ఎందుకు ఈ మాట అంటున్నానంటే అర్ధాష్టమములో శని అనేటువంటిది ఉండడము చేత అలాగే రాహు అక్కడ ఉండడము చేత ఆటంకాలు సర్వసాధారణం మనిషికి కాకపోతే ఎవరికి వస్తాయి ఒక్కోసారి ప్రకృతికి కూడా విపరీతమైనటువంటి గాలులు వీచి విపరీతమైన వర్షాలు వచ్చి వస్తాయి వచ్చినప్పుడు నిలదొక్కుంటున్నామా లేదా అలా నిలదొక్కుని మీరు ఉన్నారు గాక ఆరోగ్యపరముగా బాగుంటుంది ఇంకా మీ కెరీర్ పరంగా ఒక అడుగు పైకి ఎక్కడానికి చాలా అద్భుతమైనటువంటి అవకాశము ఈ మాసం అంతా కూడా మీరు కొంచెం ప్రయత్నాలు చేయండి నిరాశ నిస్పృహలకు లోనై ప్రయత్నాలు చేయకుండా ఉండొద్దండి తప్పకుండా పాత వాళ్ళను కొత్త వాళ్ళను కలవండి మేలు జరిగి తీరుతుంది ఒక పిచ్చుక గదా తన పిల్లలకు ఒక్కొక్క కుల్లా తీసుకువచ్చి ఒక గూడు ఎలా అయితే కడుతుందో అలా మీరు బయటికి వెళ్ళారు అంటే తప్పకుండా విజయముతో ఒక పనితో వస్తారు ఇంకొక చోటికి వెళ్ళారు అంటే ఇంకొక పని చేత పట్టుకొని వస్తారు ఇంకో చోటికి వెళ్ళారంటే ఇంకో పని చేత పట్టుకొని వస్తారు మీకు ఏవైనా పొలిటికల్ గా ఇబ్బందులు అవి ఇట్లాంటివి ఏమైనా ఉన్నట్టయితే విజయవాడ కనకదుర్గా అమ్మవారిని మనస్సులో తలుచుకొని బయటదేరండి బయటికి వెళ్ళేటప్పుడు మీకు ఎటువంటి ఇబ్బందులు ఉండినా ఎటువంటి వాళ్ళు ఎదురైనా పెద్ద పెద్ద రాజకీయ నాయకులు మీకు అడ్డం ఉండినా మీకు విజయమే లభిస్తుంది అమ్మవారి యొక్క అనుగ్రహానికి ఎవ్వరు పెద్దగా ఏమి కాదు అంటే వాళ్ళు కూడా మీకు సహకరించేటువంటి విధానముగానే ఉంటుంది మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని చూసుకొని ఏదైనా దోషాలు ఉంటే పరిహారాలు చేసుకోండి మీకు నచ్చినటువంటి వాళ్ళ దగ్గర చూపించుకోండి మీకు విజయాలు పొందండి జయోత్సవం శ్రీ మహాగణాధిపతి ఏ నమ ఐ మహా సరస్వత్యే నమ శ్రీ లలితాంబికాదేవియే నమ మనము ఏ పని చెయ్యాలి అన్నా మన మనస్సుతో బుద్ధితో మన వ్యక్తిత్వము మన చేత్తో మన ఆలోచనలతో ఈ చేత్తో ఒక పని అనేటువంటిది చేస్తాం ఉదాహరణకు ఒక మామూలుగా ఆటోమొబైల్స్ వాళ్ళు ఈ చేత్తోనే చేయాలి ఒక ఉద్యోగం చేసుకునేటువంటి వాళ్ళు కంప్యూటరు అంటే కూడా ఈ చేత్తోనే నొక్కాలి మనకు ఈ చేతులు చాలా ముఖ్యం అందున కుడి చెయ్యి వామహస్తము అనేటువంటిది చాలా ఉపయోగపడేటువంటి ఈ చెయ్యి లేనిదే ఏమీ చేయలేము మనం ఏ పని చేసినా చేత్తోనే చేస్తాము అయితే ఈ చేత్తో చేసేటువంటి వాళ్ళకు ఏమిటి అంటే మనకు సా సాధారణంగా చాలామంది నాకు డబ్బులు నిలబడడం లేదు గురువుగారు ధనము ఉండటం లేదు ధనము ఆకర్షణ మనకు సంపాదించుకోవాలి ఎలా రావాలి అని మధ్యతరగతి కుటుంబీకులు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు ఈ పనులు కావాలి ఏ పని కావాలన్నా ఈ చేత్తోనే చెయ్యాలి మనస్సు దృఢ సంకల్పముతో ఉండాలి ఎందుకు రాదు ఎందుకు నిలబెట్టుకోలేము మనము తప్పకుండా మనము పది రూపాయలు మిగిల్చుకోగలుగుతాము ఇంకొకరితో మాట పడకుండా మనము అప్పులు తీర్చుకోగలుగుతాము మనకు కావాల్సినటువంటి పనులన్నీ కూడా ఈ చేత్తో చేసుకొని దృఢ సంకల్పముతో ముందుకు వెళతాం అని చెప్పుకుంటాము ఏమిరా నువ్వేమైనా కంకణం కట్టుకున్నావా ఒక పని ఇది చేసి తీరాలి అనేటువంటి మాట ఉంటుంది చూశారు మనం ఒక వర్తం చేస్తున్నామంటే కంకణం కడతారు ఒక వివాహము చేసుకుంటున్నాను అంటే కంకణ ధారణ అని ఉంటుంది కంకణము కట్టుకుంటాము ఎందుకంటే అప్పుడు నేను ఫలానా దీంట్లో ఉన్నాను ఫలానా దీక్షలో ఉన్నాను అని కంకణము కట్టుకుంటాము అందువలన అమ్మవారి అనుగ్రహముతో పంచముఖాంజనేయ స్వామి ఉపాసకుడిగా నేను చెప్పేటువంటి మాట ఏమిటి అంటే నిజంగా కూడా నేను చెబుతున్న మాట ఉన్నవాళ్ళు కావచ్చు లేని వాళ్ళు కావచ్చు ఎవరైతేనేమిటి అమ్మవారి అనుగ్రహం మనము ఏదైనా చేసేటువంటి పని ఎప్పుడూ కూడా శిలా ఫలకాల మీద ఉండటము కాదు మనం ఆలోచన చేయాల్సింది మేము మేము ప్రజల యొక్క హృదయ ఫలకాలలో ఉండాలి అనేటువంటి ఆలోచనలతో నేను ఒక దీక్షా కంకణం అనేటువంటిది ఈ దసరా పండుగలలో తయారు చేశాను ఆంజనేయ స్వామిది అమ్మవారి అనుగ్రహంతో ఆ కంకణం అనేటువంటిది కేవలము మంగళవారం రోజు మాత్రమే మధ్యాహ్నము రెండు గంటల నుండి సాయంకాలము వరకు కంకణాలు కట్టడం అనేటువంటిది జరుగుతూ ఉన్నది నా వరకు నేను మామూలుగా కంకణానికి ఇంత అని నేను ఎప్పుడూ కూడా ఇంత ఇస్తేనే కంకణము కడతాను లేకపోతే లేదు అని నేను పెట్టుకోవటం లేదు ఎందుకంటే అందరికీ అందుబాటులో ఉండాలి ఆ కంకణము కట్టుకున్నటువంటి చేతితో మీరు ఏ పని చేసినా మీకు విజయం లభిస్తుంది గాక పది రూపాయలు ఇంట్లో ఎత్తి పెట్టండి కంకణం కట్టుకున్నటువంటి చేత్తో ఇంకొక పది దానికి యాడ్ చేయగలుగుతారు ఒక పని పూర్తి చేయండి ఇంకొక పని సాధించుకోగలుగుతారు ఒకరికి ఒక ఉత్తరము రాయండి ఫలానా వ్యక్తికి ఫలాది కావాలి అని ఆ దాంట్లో మీరు విజయం లభించి తీరుతారు గాక ఈ చేత్తో కంకణము కట్టుకున్నటువంటి చేత్తో మీరు ఏది చేసినా మీకు సత్ఫలితం అనేటువంటిది వస్తుంది అయితే ఎవరైతే ముందుగా ఫోన్లు చేసి ఎన్రోల్ చేసుకుంటారో ఒక పద్ధతి ప్రకారముగా ఇస్తాం కాంచానాము కర్మ విమోచనం అనేటువంటిది ఉంటుంది కాబట్టి ఏది మరీ ఉచితముగా తీసుకుంటే బాగుండదు కాబట్టి కనుక మీరు ఎంతో కొంత మీ సౌకర్యాన్ని బట్టి దానికి ఇంత ఇస్తేనే ఇస్తా లేకపోతే లేదు అని నేను పెట్టుకోలేదు కాబట్టి ఎంతో కొంత మీ సౌకర్యాన్ని బట్టి ఏది ఇచ్చినా అమ్మవారికి పంచముఖాంజనేయ స్వామికి వినియోగించబడుతుంది తప్ప అందువలన వేరొకటి కాదు అని తెలియజేస్తూ దీనికి మీరు కట్టుకొని చూడండి ఆ పనులు మీరు చేసి చూడండి ఎంత క్లిష్టమైనటువంటి పనులైనా సరే జరిగి తీరతాయి అనేటువంటిది పంచముఖాంజనేయ స్వామి ఉపాసకుడిగా అమ్మవారి యొక్క పీఠాధిపతిగా అంటే లలితాంబికా పీఠము యొక్క అధ్యక్షుడిగా నేను తెలియజేస్తూ ఉన్నాను ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరుచుకోండి పిల్లలకు పరీక్షలు బాగా రాయగలుగుతారు ఆఫీసర్లకు మంచి ఉద్యోగాలు వస్తాయి ఉద్యోగం కావాల్సినటువంటి వాళ్లకు ఉద్యోగాలు వస్తాయి జీతాలు పెరగవలసినటువంటి వాళ్లకు పెరుగుతాయి మీరు పది రూపాయలు ఎత్తి పెట్టుకోగలిగినటువంటి వాళ్ళు ఎత్తి పెట్టుకోగలుగుతారు అప్పులు తీర్చుకోగలిగినటువంటి వాళ్ళు తీర్చుకోగలుగుతారు అన్ని పనులు ఆ కంకణము సర్వతోముఖాభివృద్ధిగా అన్ని పనులు ఒకే విధముగా మేలు చేసేటువంటి దానికి ఉపయోగపడేటువంటి కంకణాలు తయారు చేశాను ఈ దసరా నవరాత్రోత్సవములలో అమ్మవారి అనుగ్రహాన్ని అందరూ పొందుదురుగాక జయోస్తు